సీఎంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి హాజరైన పలువురు ప్రముఖులు. కిక్కిరిసిన రోడ్లు, భారీ బందోబస్తు. నేడు సీఎంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ముఖ్య అతిథులుగా పలువురు ప్రముఖులు హాజరవడం జరిగింది. వారిలో భాజపా జాతీయ మాజీ అధ్యక్షుడు అమిత్ షా, భాజపా జాతీయ అధ్యక్షుడు జేసీ నడ్డా, భాజపా కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి, భాజపా జాతీయ అధ్యక్షులు నితిన్ గడ్కరీ, సినీ ప్రముఖులు రజనీకాంత్ దంపతులు, టాలీవుడ్ ప్రముఖ hero Chiranjeevi, Balakrishna, Maharashtra CM Eknath Shinde, Panneer Selvam, supreme court మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ, ప్రఫుల్ పటేల్, అలాగే చిరాగ్ పాస్వాన్ మరియు నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులు హాజరయ్యారు.
ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో సేవలందిస్తున్న బాలయ్య బాబుకి జై. అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి గౌరవనీయుల శ్రీ రజనీకాంత్ గారు విచ్చేశారు, నిరాడంబర యోధుడు. అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు విచ్చేశారు. స్వాగతం పలుకుదాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి. అద్భుతం. ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ వినయం చూడండి మన రజనీకాంత్ గారిది. ఎంత ఎత్తుకెదిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా ఒదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం.
It gives us great pleasure to welcome Thalaiva superstar Rajinikanth Garu and Lata Rajinikanth Garu to Andhra Pradesh for this momentous occasion. Padma విభూషణులు ఆ రోజు మనం.